ఆళ్లగడ్డ మండలంలోని పెద్ద కందుకూరు ఆల్ఫా కాలేజీ సమీపంలోని జాతీయ రహదారి వద్ద సోమవారం ఒక గుర్తు తెలియని మృతదేహం కాలిపోయి లభ్యమైంది. పెద్ద కందుకూరు గ్రామ వీఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు rural CI Muralidhar Reddy, SI Hariprasad ఘటనా స్థలాన్ని సందర్శించారు. నంద్యాల నుండి క్లూస్ టీం, ఫోరెన్సిక్ నిపుణుల బృందం కూడా ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహం బాగా కుళ్లిపోయిందని, కొందరు వ్యక్తులు గడ్డికి నిప్పు పెట్టడంతో మృతదేహం ఆచూకీ లభ్యమైందని సీఐ మురళీధర్ రెడ్డి తెలిపారు.
అంతేలే సార్. అది ఇంకోటి నాలుగు ఒక ఐదు పార్ట్స్ తీసినప్పుడు కంట్రోల్ మట్టి యాష్.
పబ్లిక్లో.
Near the head ash.
అట్లా కాదు, కళ్ళు ఇంపోజిషన్కు ఆ పుర్రె తీసుకొస్తే తీసుకోలేము. సార్ వచ్చారు. సుమారు 100 మీటర్లు ఇటు సుమారు 100 మీటర్లు పోవడం వలన గడ్డితో పాటుగా
గడ్డి ఈరోజు అంటుకున్నట్టుంది.
ఈగ వాళ్ళే చేసింది, అందరికీ తెలుస్తుంది.
నిన్న ఇది అందరికీ తెలిసింది. అడ్మిట్ అయ్యి ఇన్ఫర్మేషన్. వాళ్ళు చేసింది వాళ్ళే. వాళ్ళు ఏమంటే ఇప్పుడు ఈ శవం ఉందని భయపడి రాయాలి నా గురించి. ఫోటోలు తీయ. ఇది ఏం తీశారు?
అదే చెప్తున్నా సార్.
బూడి తీశారు అంతే కదా. పెద్ద కందుకూరు విఆర్ఓ గారు పోలీస్ స్టేషన్కు ఒక ఫిర్యాదు ఇచ్చారు. హైవే పక్కన పెద్ద కందుకూరు నుంచి చాగలమర్రి వైపు వెళ్ళే హైవే పక్కన ఈరోజు కాలిన గడ్డి మధ్యలో ఒక శవం యొక్క కలేబరం పడి కాలిపోయి ఉన్న శవం అస్థిపంజరం పడి ఉన్నదని, దానికి అది సుమారుగా ఎప్పుడో ఒక 10-20 రోజుల నుంచి కుళ్ళిపోయి ఉండి ఈ దినము ఆ రోడ్డు పక్కనున్న ఎవరో ఆ గడ్డిని అంటించి పెడితే ఆ గడ్డి కాలి అది బయటికి, ఆ పుర్రెలు ఎముకలు బయటకు వచ్చాయి. సో ఆ కంప్లైంట్ మేరకు ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాము. స్పాట్ పిఎం కింద ఫోరెన్సిక్ నిపుణులను పిలిపించి అక్కడ స్పాట్లో డాక్టర్ గారి చేత అది పరిశీలించి తర్వాత నివేదిక, పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత దర్యాప్తును ముందుకు సాగిస్తాం.
సార్, ఇది
శవం అంటే మనిషి చనిపోయి ఎన్ని రోజులు అయింది సార్?
సుమారు 15 నుంచి 20 రోజులు మధ్యలో చనిపోయి ఉండొచ్చని అనుకుంటున్నాము. అది కుళ్ళిపోయిన శవము. ఆ కుళ్ళిపోయిన శవాన్ని ఆ గడ్డి మధ్యలో ఉన్నందుకు ఎవరికి కనపడలేకుండా ఉన్నింది. అది రోడ్డు పక్కన వాళ్ళు కానీ ఆ పొలం పక్కన వాళ్ళు కానీ దాన్ని ఆ గడ్డిని కాల్చాలనే ఎండాకాలం కాబట్టి కాల్చారు. ఆ కాల్చిన తర్వాత ఈ పుర్రెలు ఇవన్నీ ఎముకలు కనపడినాయి.